Hi, welcome to Dhruvi's and cooking vlogs. ఈరోజు అయితే మన kadapa స్పెషల్ కోడిగుడ్డు కారం దోశనైతే మీకు చూపించబోతున్నాను. ఎవరైనా కడపకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ దోశనైతే టేస్ట్ చేయండి. జీవితంలో టేస్ట్ని అయితే మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మా kadapa స్పెషల్ రెసిపీస్ అయితే నేను మీకోసం ఖచ్చితంగా పరిచయం చేయాలని ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ముందుగా అయితే ప్యాన్ పెట్టేసి దోశనైతే వేసుకొని కోడిగుడ్డు కూడా వేసేసి కొద్దిగా ఆయిల్ని అయితే వేసి రెండు వైపులా కాల్చుకోవాలి. అలా కాల్చుకున్న తర్వాత అయితే ఎర్రకారాన్ని అయితే మనము పూసుకోవాలన్నమాట. ఎర్రకారం ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చెప్తాను వినండి. కొన్ని ఆనియన్స్, కొన్ని ఎండుమిరపకాయలు, కొద్దిగా సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వాటర్ లేకుండా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ వేస్తే బాగోదు, సో వాటర్ లేకుండా మాత్రమే మిక్సీ పట్టేసుకొని దోశకైతే ఎర్రకారాన్ని అప్లై చేసేయాలి. ఇదైతే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా కావాలనుకుంటే మాత్రం పప్పుల చట్నీ కూడా చేసుకోవచ్చండి. ఆ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అందరికీ తెలుసు కదా. సో ఆ చట్నీ కూడా పక్కన వేసేసుకొని కోడిగుడ్డు కారం దోశతో పప్పుల చట్నీలో అద్దుకొని తింటే టేస్ట్ ఉంటుంది. అసలు కేక్ అండి. కడపకు వస్తే మాత్రం టేస్ట్ చేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే keep like, share and subscribe.